దేవుని సన్నిధికి రావాలి, దేవునితో సహవాసం చేయాలి, విశ్వాసులతో సహవాసం చేయాలి, దేవుని మందిరములో అన్నిట్లో నేను ఉండాలి, నాకు ఈ లోకమొద్దు, ఈ లోక మనుషులొద్దు, ఆయనతో సహవాసం కలిగి ఉండాలని ఆశ కలిగి చాలా మంది ఉంటారు. కానీ మందిరానికి అట్లా వచ్చి ఏదో ఆదివారం బలవంతముగా ఏదో పాస్టర్ గారు ఏమో అనుకుంటారేమో ఉంటారు. కానీ ఆ సహవాసంలో ఉంటారు. ఎక్కడుంటారు? మళ్ళా చీకట్లోనే నడుస్తారు. మరి చీకటిలో నడుస్తూ నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉన్నానంటే చెప్తే అది అబద్ధమే కదా. ఇప్పుడు ఇద్దరు కూడి సమ్మతిస్తేనే నడవగలరు ఏదైనా. ఇప్పుడు దేవుడు నిన్ను సమ్మతించాలి. ఎలాగా? నీలో చీకటి కానీ, నీలో కానీ ఎలాంటి అబద్ధము కానీ ఏది కూడా ఉండకూడదు. దేవుని సన్నిధికి వస్తున్నావు, రక్షించబడ్డావు, అభిషేకం పొందుకున్నావు, దేవునిలో ఎదుగుచున్నావు. ఎదుగుచూ మరలా చీకటి రహస్యాలతో ఉండి దేవునితో నడుస్తున్నాను అన్నావు అనుకో, అది అబద్ధమే కదా. అబద్ధం ఆడినట్టే. దేవునితో సహవాసం లేవు, చీకటి ఉంది నీకు. ఎందుకు? దేవుడు నీ దగ్గర లేడు. నువ్వైతే స్నేహం చేస్తున్నావు అన్నావు.